పెద్దపల్లి జిల్లా రవాణా శాఖ కార్యాలయం వద్ద లారీ ఎక్కి విద్యుత్ తీగలు పట్టుకుంటానని హల్చల్ చేసిన లారీ ఓనర్. రవాణా శాఖ అధికారులు ఒక్కో లారీకి ప్రతి నెల ఎనిమిది వేల రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారని ఆరోపణ. పెద్దపల్లి ఫారెన్ కాంప్లెక్స్ లో జమాతే ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. పాల్గొన్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జెండా చౌరస్తాలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వృక్షార్చన పోస్టర్ ఆవిష్కరణ. వివాదాస్పదంగా మారిన పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ క్యాంటీన్ నిర్వహణ. అగ్రిమెంట్ గడువు ముగియక ముందే ఖాళీ చేయమంటున్నారని మహిళల ఆవేదన. మాజీ సీఎం కేసీఆర్ జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు మొక్కలు నాటాలి. పెద్దపల్లి మాజీ M L A Dasari Manohar Reddy. Peddapalli Trinity engineering కళాశాలలో గ్రాండ్ గా గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్స్. దేశ భవిష్యత్తు యువత చేతిలోనే ఉందన్న ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ దాసరి ప్రశాంత్ రెడ్డి. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన ఏఐసిసి కార్యదర్శి మీనాక్షి నటరాజన్ కు హార్దిక శుభాకాంక్షలు తెలిపిన టీపీసీసీ ప్రచార కార్యదర్శి భూసనవేని రమేష్ గౌడ్.